ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శనివారము పంచాంగ వివరాలు, దినఫలాలు, తారా చంద్ర బలాలు, ప్రయాణానికి వారసులు, కాతువార వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము. ఈరోజు శనివారం అయింది. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలాగే సూర్యుడు సాయంత్రం ఆరు నలభై ఐదుకు అస్తమిస్తాడు, అస్తమయం అవుతాడు. ఈరోజు తిథి కృష్ణ చతుర్దశి, అంటే బహుళ చతుర్దశి కూడా అంటారు. ఈ చతుర్దశి సాయంత్రం మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది మధ్యాహ్నం. తదుపరి అమావాస్య. ఈ నక్ష ఈరోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం ఉదయం పన్న మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. తదుపరి పుష్యమి వస్తుంది. ఈ పునర్వసు నక్షత్రము చంద్రరాశి మిథున రాశిలో ఉంటుంది. మూడు పాదాలు, ఒక పాదం కర్కాటక రాశిలో ఉంటుంది. వర్జం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఐదు యాభై ఎనిమిది ఉదయం తెల్లవ నుంచి ఆరు నలభై తొమ్మిది వరకు. అలాగే తిరిగి ఆరు నలభై తొమ్మిది నుంచి ఏడు నలభై ఒకటి వరకు, అంటే సుమారుగా ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు దుర్ముహూర్త కాలం ఉంటుంది. రాహుకాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుంచి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. శుక్రవారం ఎప్పుడు ఇదే సమయాలలో ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల పది నిమిషాల వరకు ఉంటాయి. యోగము వజ్ర పదకొండు గంటల వరకు, తర్వాత సిద్ధియోగము. విష్టి ఈరోజు మధ్యాహ్నం మూడు ముప్పై తెల్లవారుజామున మూడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. శకున యోగము కరణము శకున ఈరోజు మధ్యాహ్నం మూడు యాభై రెండు వరకు. సూర్యరాశి కర్కాటక రాశి, సూర్యుడు కర్కాటక రాశిలో ఉంటాడు ఈ సంవత్సరం పదహారు జూలై నుంచి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ నెలంతా కూడా. ఆ తర్వాత పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక గుళికా కాలాన్ని పరిశీలిస్తే ఐదు యాభై ఎనిమిది నుండి ఏడు ముప్పై నాలుగు వరకు ఉదయము, యమగండము ఒంటి గంట యాభై ఐదు నిమిషాలు మధ్యాహ్నం నుంచి మూడు ముప్పై నాలుగు వరకు ఉంటుంది. ఆంధ్రదేశంలో వర్జము, రాహు మరియు దుర్ముహూర్తం మాత్రమే పాటిస్తారు. తమిళ దక్షిణ భారతదేశంలో తమిళ వాళ్ళు, మిగతా కర్కా కర్ణాటక వాళ్ళు కానీ రాహుకాలం యమగండాన్ని పాటిస్తారు. ఇది ఎవరికి సంబంధించింది వాళ్ళు వాడుకోవాలి. కానీ రాహుకాలము, యమగండము, దుర్ముహూర్తం అన్నీ కలిపి చూడకూడదు. ఇక ఈరోజు ఇవి పంచాంగ వివరాలు. ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే దక్షిణ దిశ, తూర్పు దిశ వారసుల్లో ఉంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. దక్షిణ వైపు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభం ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా పనులు ఉంటే దక్షిణ వైపు చూసుకొని తర్వాత తూర్పు వైపు పనులు చూసుకోవాలి. తప్పనిసరి తూర్పు తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఇంట్లో నుంచి బయలుదేరిన వెంటనే మొదలు మొదలు దక్షిణ వైపు వెళ్ళి కొంత దూరం వెళ్ళిన తర్వాత క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. అప్పుడు మిమ్మల్ని సానుకూలంగా వస్తుంది. లేదా మీరు ఆ దిశలో ప్రయాణం చేయడానికి బయలుదేరే ముందు ఇంట్లో అల్లం కానీ ఉసిరి లేదా నువ్వులు కానీ తిన్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరండి. అలాగే ప్రయాణానికి బయలుదేరే ముందు ఈరోజు శనివారం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకుని బయలుదేరితే అన్ని శుభఫలితాలు జరుగుతాయి. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పునర్వసు నక్షత్రం ఉంది కాబట్టి తారాబలం పన్నెండు గంటల వరకు పునర్వసు నక్షత్రం పట్టి చూసుకోవాలి మీ నక్షత్రానికి. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే జన్మతార అవుతుంది కాబట్టి అది అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు, తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదము చ అధికంగా చెడు లక్షణాలు ఉంటాయి. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ముందు ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు ఫలితం మంచి ఫలితం లభిస్తుంది. మీ నక్షత్రము పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర అయిందనుకుంటే పరమైతే తార అవుతుంది. చిన్న ప్రయత్నంతో పనులు సాగుతాయి, కొద్దిగా ప్రయత్నించాలి. చివరికి ఆర్థికంగా నష్టపోకుండా లాభాలు ఉంటాయి. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము. ఏ పని చేసుకున్నా ఆనందంగా గడిచిపోతుంది. ఊహించని శుభఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రము అశ్విని మఘ మూల అయిందనుకోండి నైజంతార అవుతుంది. ఏ పని చేసినా వ్యతిరేకత మంచిది కాదు, అన్నీ అసంపూర్తిగా జరుగుతాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు, ఏమైనా పనులు చేస్తే అందులో గొడవలు రావడం, పనులు మధ్యలో ఆగిపోవడం లాంటివి జరిగే ఆర్థిక నష్టం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విడిచిపెట్టడం మంచిది. కానీ తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే మాత్రం నువ్వులతో కూడిన బంగారం దానం చేసి ఏదైనా శుభకార్యం చేయాలనుకుంటే చేయవచ్చు. ఇక తప్పదనుకున్నాం, లేదా వాయిదా వేసుకోవడమే మంచిది. ఇక మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే సాధనతార. సాధనతారలో ఏ ఏ పని చేసినా కార్యానుకూలత ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. కాబట్టి ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఏమైనా గొడవలు ఉంటే వాటిని పరిష్కారం చేసుకోవడానికి కూడా పనికొస్తుంది. ఇకపోతే మీ నక్షత్రము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయితే ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార కూడా ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. దా ఏం వ్యాపార ఒప్పందాలు ఏ పని చేసినా కూడా ఇబ్బందులు కలిగే పనులే ఏర్పడతాయి. ప్రత్యక్తార వల్ల చేసే వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు. కాబట్టి ఏ పని చేయకపోవడం మంచిది. లేదా తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తే, ఏదైనా పని చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేస్తే మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల క్షేమతార కాబట్టి ఏ పని చేసినా బాగుంటుంది. వాహన కొనుగోళ్ళకు చాలా బాగుంటుంది. ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు క్షేమకరం. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి రాహు అధిపతి, గొడవలు ఏర్పడతాయి, ప్రమాదాలు జరుగుతాయి ప్రయాణాల్లో. అలా ఏ పని ప్రారంభించినా మధ్యలోనే ఆగిపోతుంది. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలనేసిన పరిస్థితి ఏర్పడితే మాత్రం బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయినప్పుడు సంపత్తార అవుతుంది. ధన విషయంలో ఇబ్బంది చాలా బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి వ్యాపార ఒప్పందాలు చాలా లాభాలను ఇస్తాయి. కార్యానుకూలత ఉంటుంది. ఏ పని చేసినా కూడా శుభప్రదము కాబట్టి బాగుంటుందని చెప్పవచ్చు. ఇక పన్నెండు గంటల తర్వాత పుష్యమి నక్షత్రం వస్తుంది కాబట్టి ఇప్పుడు మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర ఎవరికైతే జన్మతార అవుతుందో వారు ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాలి. లేదా ఈ పనులు ఏం చేసుకున్నా కష్టమే. సూర్యుడు అధిపతి కాబట్టి కొంత ఇబ్బంది ఉంటుంది. ఒక విద్యా విషయంలోనూ కానీ గృహ మార్పుల విషయం మాత్రమే జన్మతార పనికి వస్తుంది. మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే పరమమైతే తార అవుతుంది. కొద్దిగా ప్రయత్నం చేయాల్సి వస్తుంది. ఏ పని చేయాలన్నా కొంచెం కష్టతరంతో చివరికి లాభం ఉంటుంది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే మీరు ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ నక్షత్రం అశ్విని మఘ మూల అయితే మిత్రతార అవుతుంది కాబట్టి సో మిత్రతారలో ఏ పని చేసినా కూడా అన్ని శుభఫలితాలు లభిస్తాయి. ఆనందంగా గడిచిపోతుంది. ఊహించని శుభ పరిణామాలు మీరు ఏమనుకుంటారో దానికంటే కూడా ఎక్కువ లాభాలే కలుగుతాయి మీకు. అలాగే మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వషాఢ అయితే నైజంతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఏర్పడుతుంది. దానివల్ల మీకు ఇబ్బందులు వస్తాయి. అనవసరమైన గొడవలు, ధన నష్టం జరిగే అవకాశాలు, ప్రమా ప్రయాణాలు చేస్తే ప్రయాణాల్లో ప్రమా ఆగిపోయే మధ్యలో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. సామాన్యంగా నైజంతాలను పూర్తిగా సంపూర్ణంగా వదిలిపెట్టాల్సిందే. కానీ తప్పని పరిస్థితుల్లో ఎప్పుడైనా ఏదైనా చేయాల్సి వస్తే నువ్వులతో కూడా సువర్ణాన్ని దానం చేసి చేస్తే కొంత మీకు పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయితే సాధనతార అవుతుంది కాబట్టి సాధనతారలో ఏ పని చేసినా కార్యసిద్ధి, జయము లభిస్తుంది మీకు. కాబట్టి ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు. కోర్టు కేసులకు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేయడానికి బాగుంటుంది. మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయితే ప్రత్యక్తార ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపార ఒప్పందాలు చేస్తే నష్టపోతారు ధన విషయంలో. ప్రయాణాలు చేస్తే ప్రయాణాలు మధ్యలోనే ఆగిపోతాయి. ఏ పని ప్రారంభించినా ఆ పని మధ్యలోనే ఆగిపోతుంది. ఇలాంటివన్నీ కూడా తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే మాత్రం ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంత శుభఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట వాళ్లకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవచ్చు, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేసుకోవచ్చు, బాగుంటుంది, క్షేమంగా ఉంటుంది. మీ నక్షత్రం ఆరుద్ర, స్వాతి, శతభిషం అయితే విపత్తారవుతుంది. ఇది మంచిది కాదు. రాహు అధిపతి కాబట్టి ప్రయాణాలు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి, ఏమైనా పని చేస్తే అందులో గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి, ధననష్టం ఉంటుంది. కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం పునర్వసు, విశాఖ, పూర్వభద్ర అయిందనుకోండి, సంపత్తారు అవుతుంది. సంపత్తారు అంటే ధరకు సంబంధించింది కాబట్టి బుధుడు అధిపతి, ధన విషయంలో చాలా బాగుంటుంది. అన్ని వ్యవహారాలు లావాదేవీలు మంచి లాభాలు ఇస్తాయి, మంచి ఫలితాలు ఇస్తాయి. అంత కా అంతా కార్యానుకూలతతో పనులన్నీ సాగిపోతాయి. ఇకపోతే ఈరోజు చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం కలిగి ఉంటారు. ఈరోజు అష్టమ శని వృశ్చిక రాశి వారికి అష్టమ శని, మీనరాశి వారికి అర్ధాష్టమ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, అష్టమ వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి శుభకార్యాలు చేయకుండా చేయడం మరియు దూర ప్రయాణాలు చేయడం వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రోజుల్లో ఈ అష్టమ చంద్రుడు కానీ అష్టమంలో కానీ అర్ధాష్టమంలో కానీ ద్వాదశం కానీ చంద్రుడు ఉన్న సమయంలో. ఇక ఘాతువారాన్ని పరిశీలిస్తే ఘాతువారం రోజు కొత్త వాహనాలు కొనడం కానీ, నడపడం కానీ, గృహప్రవేశాలు చేయడం కానీ, కొత్త ఆభరణాలు, కొత్త వస్తు వస్త్రాలు ధరించడం కొనడం కానీ చేయకూడదు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంటి నుంచి బయలుదేరే ముందు ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరడం మంచిది. ఇది వ్యక్తిగత అందుకు సంబంధించిందే. గ్రూపులలో వెళ్ళినా ఇద్దరి కంటే ఎక్కువ మంది ఏదో వేరే పని మీద వెళ్ళినా కూడా ఇది వర్తించదు, అది గుర్తుంచుకోండి. శుభమస్తు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు, దినఫలాలు, చంద్రబలం. శుభం.